పద్దు, పద్దు.
ఏంటి సంగీత ఇలా వచ్చావు?
ఏంటి పద్దు, ఈరోజు సండే కదా, ఆఫీస్కి లీవ్ కదా, ఎక్కడికి వెళ్తున్నావు?
ఆఫీస్లో వర్క్ ఉంది, సండే అయినా వెళ్ళాల్సి వస్తుంది.
అయ్యో అవునా పద్దు, అయినా నువ్వు చాలా లక్కీ తెలుసా. నువ్వు జాబ్ చేస్తున్నావంటే ఇంట్లో అందరు నీకు సపోర్ట్ చేసి నిన్ను బయటికి పంపిస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, ఉమెన్ ఇండిపెండెంట్ గా ఉండి ఈ రోజుల్లో వర్క్ చేయాలంటే చాలా గట్స్ ఉండాలి. నిన్ను చూస్తే భలే ప్రౌడ్ గా అనిపిస్తుంది పద్దు.
Thank you సంగీత. సరే, నాకు టైం అవుతుంది, వెళ్ళొస్తా.
సరే వెళ్ళు. ఆంటీ.
అమ్మా సంగీత, బాగున్నావా?
బాగున్నా ఆంటీ, మీరు బాగున్నారా?
బాగున్నానమ్మా, దా కూర్చుందిరా. ఏంటమ్మా పొద్దున్నే ఇటు వచ్చావు?
పద్దు ఇంట్లో లేదా ఆంటీ?
ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళిందమ్మా.
ఈరోజు సండే కదా, ఆఫీస్కి లీవ్ కదా, ఆఫీస్కి ఎలా వెళ్ళింది?
ఏదో అర్జెంట్ పని ఉందని వెళ్ళిందమ్మా.
ఆంటీ ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. సండే రోజు ఎక్కడా ఆఫీస్ ఉండదు. ఆఫీస్ ఎలా ఉంటుంది? మీరు ఎలా నమ్మారు? మీరు జాబ్కి పంపించడంలో తప్పులేదు ఆంటీ. మీరు మంచిగా ఒక ఆడపిల్లని ప్రోత్సహిస్తున్నారు, దానికి సంతోషమే. కానీ సండేలు, స్పెషల్ డేలు, ఆ డేలు ఈ డేలు అని చెప్పేసి ఆఫీస్కి వెళ్తుంది, అదొకసారి చూసుకోండి. అయినా మొన్న కూడా నేను చూశాను, మార్కెట్ నుంచి వస్తుంటే ఎవరో బైక్ మీద వస్తుంటే చూశాను పద్దుని. మేబీ కొలీగ్స్ అయి ఉంటారులేండి, కానీ ఒకసారి చూసుకోండి సరేనా?
సరే అమ్మా.
మీ మంచి కోసం చెప్పాను ఆంటీ. అయినా నాకు ఎందుకులేండి, మీ ఫ్యామిలీ విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వడం తప్పు కదా. వెళ్ళొస్తాను ఆంటీ.
సంగీత.
ఏంటంటీ?
నువ్వు ఆల్రెడీ పద్దుతో మాట్లాడటం నేను చూసా బయట. అది ఎవరు బండి మీద పోయేది, యాడికి పోయేది నాకు తెలుసు. కానీ ఇప్పుడు నిన్ను ఎందుకు కొట్టానో తెలుసా? నా కోడలేందో నాకు తెలుసు. ఏరే వాళ్ళ జీవితాలు కూడా ఇట్లా చెయ్యొద్దని కొట్టాను.
ఇలా ఒకరినొకరు అర్ధం చేసుకునే అత్తాకోడళ్ళు ఉంటే ఎలాంటి చీడపురుగులు కూడా ఏం చేయలేవు. మనిషి పైన నమ్మకం ఉంటే అంతకు మించిన బహుమతి వేరొకటి ఉండదు.